మొన్నటి వరకే కాదు, ఇప్పుడు కూడా అదిగో ఇదిగో డీకే శివకుమార్ వచ్చి కమలం పార్టీతో కలవబోతున్నాడు అనే టాక్ మాత్రం ఒకటి నిత్యం కొనసాగుతూనే వార్తల్లో ఉంటుంది. దీనిపై డీకేని మీడియా అడగని రోజంటూ ఉండదు. ఈ ఊహాగానం ఎన్నటికీ ఆగదు కూడా. ఇప్పుడు సౌత్లో మరో Congress నేత విషయంలో సేమ్ ప్రచారం మొదలైంది. అదే శశిథరూర్ విషయంలో. కేరళ Congress పరిణామాలపై శశిథరూర్ చేసిన కామెంట్స్తో వ్యవహారం ఊపందుకుంది. మలయాళీ గడ్డపై Congress లో నాయకత్వ లోపం ఉందని, వ్యాక్యూమ్ ఉందంటూ శశి ఇటీవల కామెంట్స్ చేశారు. దాన్ని ఫిల్ చేయాలని, ఈ విషయంపై అధిష్టానం దృష్టి సారించాలని, నాయకత్వ బాధ్యతలను తీసుకునేందుకు కార్యకర్తలు చాలామంది ఉత్సాహంగా ఉన్నారని, అందుకు సంబంధించి అధిష్టానం చర్యలు మొదలు పెట్టకపోతే వరుసగా మూడోసారి కూడా కేరళలో Congress పార్టీ ప్రతిపక్ష స్థానానికే పరిమితం కావాల్సి వస్తుందంటూ కూడా శశి అన్నారు. అలాగే ఈ చర్యలు చేపట్టకపోతే తాము కూడా ప్రత్యామ్నాయ మార్గాలను చూసుకుంటామన్నారు. ఈ ప్రత్యామ్నాయ మార్గాలు పుస్తకాలు రాసుకోవడం, స్పీచ్లు ఇచ్చుకోవడం అన్నట్లుగా శశి మాట్లాడారు. అయితే శశి థరూర్ ప్రత్యామ్నాయ మార్గాలు అవి కావని, ఆయనను bjp బుట్టలో వేసుకునేందుకు ప్రయత్నాలు చేస్తోందనే టాక్ ఇప్పటికే ఊపందుకుంది. కేరళలో పాగా వేయటానికి ఇప్పటికే bjp రకరకాల ప్రయత్నాలు చేసింది. గతంలో గెలవకపోయినా నటుడు సురేష్ గోపికి రాజ్యసభ సభ్యత్వం ఇచ్చింది. గత లోక్సభ ఎన్నికల్లో ఆయన ఎంపీగా నెగ్గారు. అసెంబ్లీ ఎన్నికల నాటికి పుంజుకోవాలని ప్రయత్నిస్తోంది. అయితే పరిస్థితి ఆశాజనకంగా లేదు. ఇలాంటి నేపథ్యంలో శశి థరూర్ను సీఎం ఫేస్గా ప్రకటించి bjp ఎన్నికలకు వెళ్ళొచ్చనే ప్రచారం జోరుగా సాగుతోంది. అయితే శశి మాత్రం ప్రస్తుతానికి Congress తరఫున ముఖ్యమంత్రి అభ్యర్థిత్వం కోసం ప్రయత్నిస్తున్నాడని స్పష్టమవుతోంది. ఇప్పటికే వరుసగా 4 సార్లు తిరువనంతపురం నుంచి ఆయన ఎంపీగా నెగ్గారు. ఈ నేపథ్యంలో ఇప్పుడు సీఎం అభ్యర్థిత్వాన్ని ఆశిస్తున్నట్లుగా ఉన్నారు. ఇటీవల ప్రత్యామ్నాయం అంటూ మాట్లాడినప్పటికీ తాను Congress లోనే ఉన్నట్లుగా, పార్టీ మీటింగులకు హాజరవుతున్నట్లుగా శశి తాజాగా ప్రకటించుకున్నారు. మరి శశి థరూర్ని వదులుకుంటే Congress కు ఎంతో కష్టం తప్పకపోవచ్చు. ఈ నేపథ్యంలో ఆయన సీనియారిటీని దృష్టిలో ఉంచుకొని Congress వాళ్ళు ఆయనను కేరళ సీఎం అభ్యర్థిగా చూస్తారా లేక bjp సీఎం అభ్యర్థిగా మారుస్తారో చూడాల్సి ఉంది. ఇప్పటికే అనేక రాష్ట్రాల్లో సీఎం క్యాండిడేట్ స్థాయి వారిని కోల్పోయి Congress కకావికలమైంది. మరి ఈ అనుభవాల నుంచి రాహుల్ గాంధీ పాఠాలు నేరుస్తారా లేక పార్టీ తునాతునకలు అయిపోయినా ధిక్కారాన్ని సహించేది లేదన్నట్లుగా వ్యవహరిస్తారో కొంతకాలంలో క్లారిటీ రావచ్చు.